Hanamkonda జిల్లా శాయంపేట మండలంలోని గట్లకనపర్తి గ్రామంలో గ్రీన్ ఫీల్డ్ హైవే రహదారి కోసం తమ పంట భూములను తక్కువ రేటుకి ఇవ్వబోమని మొరపెట్టుకున్న రైతన్నలు. వివరాల ప్రకారం గట్లకనపర్తి గ్రామంలో గ్రీన్ ఫీల్డ్ హైవే నూతన రోడ్డు నిర్మాణానికి పచ్చని పంట పొలాలను రోడ్డుకు ఇస్తే మా జీవనోపాధి ఎట్లని మొరపెట్టుకున్న రైతులు. ఎకరం ఒక ఇంటికి కోటి రూపాయలు పలుకుతున్న ధరకి ముప్పై ఐదు లక్షల ఎకరానికి ఇస్తామని చెప్పి తీరా రైతులకు డబ్బులు ఇవ్వకుండా ఈ రోజు రెవెన్యూ సిబ్బంది వచ్చి రోడ్డు కోసం పంట భూములలో హద్దులు పాతుతుంటే తిరగబడ్డ రైతన్నలు మా భూములకి డబ్బులు మార్కెట్ వాల్యూ ప్రకారం ఇచ్చి మీరు గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మాణానికి మార్కింగ్ పెట్టుకోవాలని రెవెన్యూ సిబ్బందిని కోరిన రైతులు. పోలీస్ సిబ్బంది రైతులకు వివరించడంతో సద్దుమణిగిన వివాదం.
ఇది మాకు రోడ్ వద్దు ఏమద్దు, రోడ్డుతో అవసరం లేదు మాకు. రోడ్ వద్దు ఏమద్దు, మా ఈ జీవితమే గిది, బతికే జీవితమే గిది.
మాది గట్ల గణపతి గ్రామం. నా పేరు వలుగుల ప్రభాకర్ సన్నా వెంకటరాజం. నాది ఎకరం భూమి అండి. అందులో పన్నెండు గుంటలు పోతుంది. అటింత ఇటింత ఉండి మొత్తం ఎకరం కూడా పోతుంది కదా, ఎటు పని లేకుండా అవుతుంది. మాకు ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా ఓ యాభై మంది బలగాలు తీసుకొచ్చి దౌర్జన్యంగా రాళ్ళు బాతున్నారండి. మాకు ఎలాంటి రేట్ ఫిక్స్ చేయకుండా దౌర్జన్యంగా తీసుకెళ్తున్నారు. రైతులు అంటే విలువ లేకుండా అవుతుందండి. ప్రజ ప్రజెంట్లో ఏ నాయకుడు పట్టించుకుంటలేడు. ఏ విధమైన గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎంఆర్ఓ గారు కూడా ఎంబడి పక్కపంటి ఉండి పాతిస్తాను తప్ప మాకు అసలు రైతుకి ఇంటిమేషన్ ఇవ్వకుండా చేస్తున్నారండి. ఎలాంటి రైతుకి ఇంటిమేషన్ ఇవ్వకుండా చేయడం ఇది దౌర్జన్యం అండి. ఇది ఆపండి. మాకు కరెక్ట్ ప్రజెంట్ కోటి రూపాయలు పోతుందండి రేటు. ఆ రేటు ప్రకారం మాకు ఇవ్వమని మేము అంటున్నాము. ఆ రేటు ఇచ్చి మీరు సంతోషంగా తీసుకెళ్ళండి. మేము ఎలాంటి అడ్డు అభివృద్ధికి మేము అడ్డుపడము, కానీ మాకు న్యాయం చేసుకుంటూ తీసుకెళ్ళండి అని అందరికీ ప్రార్థన చేస్తున్నాను.